తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సమయంలో ఆ రోజు ముందైతే భౌగోళిక తెలంగాణ రానియండి ఆ తర్వాత సామాజిక తెలంగాణ గురించి మాట్లాడతామని చెప్పి ఆ రోజు కళ్ళు మాటలు చెప్పిన రాజకీయ నాయకుల మాటలు నమ్మి ఆ రోజు పెద్ద ఎత్తున కూడా బీసీలో ఎస్సీ ఎస్టీ పిసిలో మైనార్టీలందరం కూడా పెద్ద ఎత్తున కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం కానీ వచ్చిన తెలంగాణలో ఇవాళ మనం అందరం చూస్తున్నాం సాధించిన తెలంగాణలో ఇలా రెడ్లు వెలమలు ఇలా సీఎం కుచ్చిపైన కూర్చున్నాడు కానీ త్యాగాలు చేసి అమరవీరుల లే అశువుల పాషన వాళ్ళం ఇంకా మన యొక్క ఉచిత పథకాల కోసమే పోరాటాలు చేస్తున్నాం రాజ్యాని కాలం కోసం ఎవరైనా కూడా పోరాటాలు చేసే పరిస్థితి అనమాటలే ఇక మేము ఒకటే చెప్తున్నాం ఓయూ పీసీ జేఎస్ తరపున ఆ రోజు తెలంగాణ ఉద్యమంతో పాటు పెద్ద ఎత్తున కూడా మేము పిసి ఉద్యమాలు నిర్వహించడం జ్యోతిబాపులే జైసీ నిర్వహించడం పీసీ చెల్లి కూడా ఏర్పాటు చేసినాం అదే పరంపరలో మళ్ళొక్కసారి ఏదైతే తెలంగాణ కోసం పోరాటం చేసినాము అదేవిధంగా మళ్ళొక్కసారి కూడా మేము ఈ బీసీ రాజ్యాధికారం కోసం అన్ని యూనివర్సిటీలో బస్సు యాత్ర చేయబోతున్నాం మా విద్యార్థి నాయకులు ఇక్కడ వచ్చారు వారికి లింగస్వామి కావచ్చు శ్రీశైలం యాదవ్ ప్రశాంత్ బల్లెపల్లి స్వామి గౌడు అదేవిధంగా కాలం యూనివర్సిటీ నుంచి మా చిత్తరాజు గౌడు నాగరాజు గౌడు మా మిత్రులందరం కూడా వచ్చినాం మేము అందరం మాట్లాడుకున్నాం పెద్ద ఎత్తున విధంగా తెలంగాణ కోసం కొట్టాడము మళ్ళీ ఒక్కసారి ఉస్మానే చేసి నుంచి యుద్ధం మొదలు పెట్టబోతున్నాం ఆ బస్సు యాత్ర చేయబోతున్నాం అన్ని యూనివర్సిటీలు తిరుగుతాం బస్సు ముగించుకొని పెద్ద యాత్ర కూడా ఉస్మానియా కాలేజ్ ముందర లక్షల మంది తోటి పారి బహిరంగ సభ పెట్టబోతున్నాం రాబోయే డిసెంబర్లో లో పుట్టిన గాంధీ చెప్తున్నారు కదా అదే రోజున తొమ్మిది పది తారీఖుల్లో ఇంతకు ముందు పెద్దలు హనుమంతరావు గారు చెప్పినట్టుగా గల్లీ నుంచి ఢిల్లీకి ఉద్యమాలు తరలించబోతున్నాం డిసెంబర్ తొమ్మిది పది తారీఖు నాడ ఉస్మానియా కలుపుకొని పెద్ద ఎత్తున చంద్ర మంత్రి వద్ద విద్యార్థి ఉద్యమ నాయకులు కూడా ఆ రోజు తొమ్మిదో తారీఖు పదో తారీఖు కూడా మేము దీక్ష చేయబోతున్నాం ఆ దీక్షకు ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరూ కూడా వచ్చి మద్దతు తెలపాలని కూడా కోరుకుంటున్నాం మేము ఒకటే చెప్తున్నాం ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ ద్వారా పార్టీల పరంగా రిజర్వేషన్ ఇస్తామంటున్నారు ఇది చాలా పెద్ద ప్రమాదం భవిష్యత్తు చెప్పిన వాళ్ళు చెప్పిన విశ్లేషణ చాలా బాగుంది సమయం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి వాస్తవంగా ఈయన పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తే నష్టపోయేది ప్రధానంగా బీసీలే ఈయన కాంగ్రెస్ పార్టీ ఒకవేళ బీసీ టికెట్ ఇస్తే బిఆర్ఎస్ ఇస్తదా బిజెపి ఇస్తుందా ఇంకో పార్టీ ఇస్తుందా కానీ అక్కడ పోటీ చేసిన బీసీ తప్పక ఓడిపోయే పరిస్థితులది ఎందుకంటే ఆర్థికంగా అన్ని రకాలుగా అగ్ర పదార్థాలు కూడా ఆధిపత్య కులాలు ఉన్నాయి మన బీసీ ముందు పోకుండా ఇవాళ ఈ యొక్క పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తే చాలా భారీ ఎత్తున నష్టం జరిగే ప్రమాదం ఉన్నది కాబట్టి ఆ ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి ఇవాళ మన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కాదు నిజానికి నేను బీసీల పైన పిహెచ్ఎంపవర్మెంట్ ఆఫ్ బ్యాక్

మన మన జనాభా ప్రకారం వాటా అంటే అరవై శాతం పైగా రిజర్వేషన్ రావాలి ఈ యొక్క రిజర్వేషన్ అనేది కామరెడ్ డిక్లరేషన్ లో ఉద్యోగ స్థానిక సంస్థల్లో మాత్రమే ఎందుకు సభలో ఇవ్వరు మేము అడుగుతున్నాం ఒక విద్యార్థి ఉద్యమ నాయకుడిగా తెలంగాణ ఉద్యమకారులుగా మేము అడుగుతున్నాం చట్ట సభలో అసెంబ్లీలో పార్లమెంట్ లో మా వాటాలతో కూడా మాకు తేడా పరిస్థితి ఉంది మేము ఒకటే చెప్తున్నాం పర్సెంట్ కోసమే ఈ ఉద్యమం ఆగదు ఎలా మా మీ కూడా వారికి మా ఓరీ జేఏసీ తరఫున మేము కృతజ్ఞతలు జరుపుతున్నాం అయినప్పటికీ ఈ పోరాటం ఎలా జాగ్రత్త సంఘాలు కలుపుకొని మీరు ఎలాంటి పోరాటాలు సిద్ధమైన కానీ మేము ఒకటే చెప్తున్నాం ఉస్మానియా జేఏసీ నాయకులుగా కేసీ నాయకులుగా అన్ని యూనివర్సిటీ నాయకులుగా అయ్యా ఏ విధంగా రబ్బర్ బుల్లెట్లకు బాస్మవాయి కోలాలకు ఎదురటి అయ్యాక అనేక వందల కేసులు పెట్టించుకున్నాం మళ్ళొక్కసారి అదే విధంగా మేము కేసులు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం మీరు మాతో నడవండి మేము మీతో నడుస్తాం ఆ విధంగా ముందుకు పోతే ఖచ్చితంగా మన రిజర్వేషన్ ఎందుకు రావాలి కూడా ఈ వేదిక ద్వారా చెప్పదలుచుకున్నాం ఇందాక మన ఆరాధన ఒక ప్రపోజల్ పెట్టిండు ఎంత మంచి ప్రపోజల్ అంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటి పైన అది మీరు ఎన్ని జీలంతా ఉండని ఎన్ని కండవుల ఉండాలి మన ప్రతి ఇంటి పైన కూడా బీసీ అనుకోని తెల్ల రాసి మన ఇంటి పైన జెండా ఎగరేయండి ప్రతి ఇంటి పైన బీసీ చెండ ఎగిరితే వీళ్ళ వెందులో వండుకుడుతుంది వీళ్ళ ఎందుకులో వండుకుడుతుంది మనం చూసినా మనం ప్రధానమంత్రి మోదీ గారు కరోనా సమయంలో ఒక మంచి ప్రకటన చేసి అందరినీ నేర్కొల్పి అయ్యా గిన్నెలు గిలాసులు చెబులు తీసుకొని బయటకు వచ్చి కరోనా తరిమిద్దామని చెప్పి అయ్యా పల్లెల పైన గిన్నెల పైన కొట్టి మన యొక్క అభ్యర్థులను వినియోగించు మళ్ళొక్కసారి తీసుకోపోయేందుకు ఒక డేట్ డిక్లరేషన్ చేయండి అన్న ఆ డేట్ లో మనందరం కూడా వీధుల్లో వద్దాం వీధుల్లోకి వచ్చి ఎక్కడ వాళ్ళ అక్కడ పల్లెల పైన గిన్నెల పైన మన యొక్క తినే వస్తువులు మన మన నిత్యావసరమైన వాటిని కూడా తీసుకొని పల్లెల మీద మనం కొట్టి ఏ విధంగా అయితే కరోనా దర్బద్దె అని చెప్పి మోగించడం అదే విధంగా పీసీని అలాంటివి కూడా విధంగా మోగించే విధంగా ప్రతి ఇంటి పైన పీసీ జంట ఉండే విధంగా మీరు నిర్ణయం తీసుకుంటే మీరు చేచప్పుకోనటకు పుష్పా అనే జేసి కాకతీ కాకతీయ జేసి అన్ని యూనివర్సిటీలు ఉన్నాయి కోడి కడతాం పెద్ద ఎత్తు కూడా ఉద్యమం చేస్తాం మీరు ముందున్నదే మీతో పాటు మీ నడుస్తాం కేసులు పండిస్తాం పోరాట జయానికి సిద్ధంగా ఉన్నామని కూడా ప్రక్యేస్ట్ మీ దిశే పోరాటలకు మీరు ఎనటి ఉంటారని చెప్పు జై పిసి జై పిసి జై పిసి జై పిసి మీఎంత వీకంత మీఎంత ఆకంత మీకంత నేఎంత ఆకంత నేఎంత ఆకంత మీఎంత వీకంత మీఎంత ఆకంత జై పిసి జై పిసి బిసి ఎస్టీ ఎస్టీ మైనారిటీ లాయకదా బిసి ఎస్టీ మైనారిటీ i